Tirumala Laddu కల్తీ వివాదంపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. లడ్డూ తయారీ కల్తీ బాధాకరమన్నారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ కూడా అలాంటిదే అన్నారు ఆయన. జాయింట్ పార్లమెంటరీ కమిటీ పర్యటనల క్రమంలో ఆయన కామెంట్స్ కలకలం రేపాయి. 28న జేపీసీ హైదరాబాద్ కు రాబోతోంది.
వక్ఫ్ సవరణ బిల్లు 2024ను సమీక్షించడానికి ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఇవాల్టి నుంచి అక్టోబర్ 1 వరకు రాష్ట్రాల్లో పర్యటిస్తుంది. 5 రాష్ట్రాల్లో చర్చలు జరిపి అభిప్రాయాలను సేకరిస్తుంది. ఈ నేపథ్యంలో ముస్లిం సంస్థల ప్రతినిధులు హైదరాబాద్లో సమావేశమయ్యారు. కమిటీ దృష్టికి తీసుకువెళ్లాల్సిన అంశాలపై చర్చించారు. ఈ నెల 28న జేపీసీ హైదరాబాద్కు వస్తుందన్నారు Telangana Waqf board chairman Azmatullah Hussaini. Andhra Pradesh, Telangana, Chhattisgarh రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు ముస్లిం సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపి అభిప్రాయాలను తీసుకుంటుందన్నారు.
తారీఖు ముంబై, 27 తారీఖు అహ్మదాబాద్, 28 తారీఖు హైదరాబాద్, దాని తర్వాత చెన్నై, బెంగళూరు, ఈ విధంగా ఫస్ట్ వరకు వాళ్ళ ఒక పర్యటన ఉంటుంది. దాంతో మన తెలంగాణలో
రవి యాదవ్ గారు, ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోట్లల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్తో పాటు ఛత్తీస్గఢ్, ఈ మూడు రాష్ట్రాలకు ఇక్కడ మన వాళ్ళకు టైం ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళకు క్రైటీరియా 4-5 క్రైటీరియాస్ ఇచ్చారు వాళ్ళు. ముతవల్లీస్ కానివ్వండి, అడ్వకేట్స్, బార్ కౌన్సిల్స్, అదర్ ఆర్గనైజేషన్స్తో పాటు స్టేక్ హోల్డర్స్ వాళ్ళకు అవకాశం ఇవ్వటం జరిగింది. ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన మైనార్టీ వెల్ఫేర్ ఇతర అధికారులతో కూడా వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు.
జాయింట్ పార్లమెంటరీ కమిటీలో హైదరాబాద్ ఎంపీ, ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ సభ్యులుగా ఉన్నారు. సవరణ పేరిట ఆర్టికల్ 26ను ఉల్లంఘిస్తున్నారని ఆరోపించారు ఆయన. తిరుమల లడ్డూ అంశంపై స్పందించారు అసదుద్దీన్ ఓవైసీ. లడ్డూలో వాడే నెయ్యిలో కొవ్వు కలిసిందని అంటున్నారు. పవిత్రంగా భావించే ప్రసాదంలో అలా జరగడం బాధాకరమన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం కూడా అలాంటిదేనన్నారు. ముస్లిం సంస్థల్లో హిందువులను ఎలా పెడతారని అన్నారు.
तिरुपति के प्रसाद में घी में एनिमल फैट आया तो एतराज हो रहा है, बिल्कुल सही है, नहीं होना चाहिए अगर हुआ तो। मगर आप हमारे धर्म के संस्थानों में आप कैसे नॉन मुस्लिम को बनाएंगे? प्रसाद में आप बोल रहे कि एनिमल फैट आ गया तो गलत है, बोल हम भी मानते गलत है, नहीं आना चाहिए, उनकी आस्था है। मगर यहां पर हमारी आस्था, हमारे धर्म में ये तो वक्फ बोर्ड तो मुस्लिम धर्म का हिस्सा है। तो इसलिए ये जो बिल मोदी लाए हैं, उनकी सरकार लाई है, वो वक्फ प्रॉपर्टीज को छीनना चाह रहे।
లోక్సభ నుంచి 21 మంది, రాజ్యసభ నుంచి 10 మంది, మొత్తం 30 మంది ఎంపీలతో జేపీసీని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ముందుగా 5 రాష్ట్రాల్లో పర్యటించాక అక్టోబర్ 1 తర్వాత మిగతా రాష్ట్రాల్లో ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తుంది జేపీసీ. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో జేపీసీ తన నివేదికను లోక్సభకు ఇవ్వనుంది.
వక్ఫ్ సవరణ చట్టంపై దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తిహాదుల్ ముస్లింతో పాటు all India Muslim personal board ప్రతినిధులు ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ముస్లింస్లో ఒక చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బిల్లు వల్ల ముస్లింస్ శాశ్వతంగా నష్టపోతారు. ఈ బిల్లు వల్ల ఎలాంటి ముస్లిమ్స్కి అభివృద్ధి జరగదనేసి ఎంఐఎం పార్టీ నేతలతో పాటు ముస్లిం పర్సనల్ బోర్డు ప్రతినిధులు చెప్పుకొస్తున్న పరిస్థితి. మరోవైపు ఓవైసీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వివాదం పైన కూడా స్పందించారు. లడ్డులో ఎనిమల్ కొవ్వు కలిసిందనేసి ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. కానీ అలా జరిగి ఉంటే అది చాలా దారుణం, అలా జరగకూడదు. కానీ మా ముస్లిం సంస్థల్లో మా ముస్లిం సాంప్రదాయాలకు సంబంధించిన ఏదైతే సంస్థలు ఉన్నాయో దాంట్లో హిందువుల్ని ఎలా తీసుకొస్తారనేది కూడా ఓవైసీ ఏదైతే కామెంట్ చేశారో ఇది దేశవ్యాప్తంగా పెను దుమారం సృష్టిస్తున్న పరిస్థితి. కెమెరా సాయితో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.